హలో గాయ్స్, మనం అయితే ఇప్పుడైతే ఎంటకాయలు చిక్కాలు అయితే కడుతున్నాం చూడండి. ఇక్కడైతే చిక్కలు రింగ్ ఇది. ఆ రింగ్ అయితే మనం అమ్మిడమ్మిడిగా అయితే చుట్టుకోవాలి. మనం వల కట్టుకున్నట్టయితే కట్టుకోవాలి అక్కడ రింగులు. దేనికంటే మనం 100 గ్రాముల కాడి నుంచి 200 గ్రాముల దాకా ఎంటకాయ పోకుండా కన్ను అయితే కట్టుకోవాలి. ఇసురాలు కట్టుకున్నట్టు కట్టుకోవాలండి. వలలండి అల్లుకోవాలి. చూడండి, మన వీడియో మీరు చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. చూడండి, ఆ వంతన అయితే అల్లేసుకోవాలి మనం. అల్లుకున్న తర్వాత ఏంటంటే పూర్తిగా ఎలా మనం వల్ల అల్లుకున్నట్టుగా అల్లుకునేసుకుని లాస్ట్ మూట్లు అయితే ఏం చేయాలంటే ఆ పక్క ఈ పక్క సమానంగా వచ్చేట్టుగా చూసుకోవాలి. చూసుకున్నప్పుడు ఏంటంటే ఒక పక్క అన్బ్యాలెన్స్ లేకుండా సరిగ్గా వస్తుంది. సరిగ్గా వచ్చినప్పుడు ఏంటంటే ఎంటకాయ అటు ఇటు దూకేయకుండా నిలబడుతుంది. ఇప్పుడైతే అన్బ్యాలెన్స్ ఉన్నదా లేదా అని చెక్ చేస్తున్నాడు చూడండి. అటు అన్బ్యాలెన్స్ ఉన్నదా లేకుండా చూసుకుంటే మంచిదండి. ఎంటకాయ అయితే కేజీ ఎంటకాయ అయినా కానీ అర కేజీ ఎంటకాయ అయినా కానీ నిలబడిపోతుంది. చూడండి, అట్లయితే వచ్చేసింది. సేమ్ ఆలోచనట్టే వచ్చింది కదా. అట్ట అయితే కట్టుకోవాలి. లాస్ట్లో కట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే అవన్నీ జాయింట్ చేయాలంటే మనం కన్ను కన్నుకి తాడు అయితే వేసేసుకోవాలి. అలా తాడు వేసేసుకున్న వలన ఏంటంటే లాస్ట్లో మనం కుచ్చు కట్టేసుకోవచ్చు. ఇసురాలకి ఉంగరం ఉంటుంది కదా, అలా ఉంగరం తాడు కుచ్చు కట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే అల్లుతా ఉన్నాడు చూడండి. అట్లా అల్లినప్పుడు ఏంటంటే త్వరగా మనకి తొందరగా అయిపోతుంది. తాడుగా సన్నగా ఉండిందంటే రెండు సార్లుగా మనం పొడిగేసుకోవాలి. అట్లా పొడుక్కున్నప్పుడు ఏంటంటే కుచ్చి వచ్చేసి ఒక దగ్గరికి అయితే వచ్చేస్తుంది, మెస్తప్పుడు వచ్చేస్తుందండి. అప్పుడైతే ఎంటకాయ అయితే నిలబడడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఈ టెక్నిక్ బాగుంది కదండి. ఇదైతే కండ్లేరుకి అయితే యూజ్ అవుతుంది, చెర్లలోకి అయితే యూజ్ అవ్వదు. దేనికంటే సముద్రపు ఎంటకాయలు పట్టేదానికి మాత్రమే ఈ చిక్కా ఉంటారు దీన్ని. దాంట్లో కుట్టు కట్టేసి నీళ్ళలో అయితే వదిలేస్తారు. నీళ్ళలో వదిలినప్పుడు ఏంటంటే ఎంటకాయ అయితే దాని మీద ఎక్కి కూర్చొని ఉంటుంది. తెప్ప మీద నుంచి పైకి లాగిందంటే ఆ ఇసురుకి ఎంటకాయ దానికి స్టే అయిపోతుంది, అతుక్కొని ఉంటుంది. అతుక్కొని నుండి పైకి అయితే వచ్చేస్తుంది. చూడండి, మీకైతే ఇప్పుడు అల్లిన చిక్కాం అయితే చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే మీకైతే వాళ్ళ చిక్కాం అయితే చూపిస్తాను. ఇలా అయిపోతుందండి అల్లిన తర్వాత. అలా ఎక్కువగా అయితే రావాలి. వచ్చినప్పుడు ఏంటంటే ఎంటకాయ పైకి నీళ్ళు లాగేటప్పుడు అలా 3 తాళ్ళు అయితే కట్టుకుని చూడండి, నేను చేయి అయితే పెట్టాను, అక్కడ నిలబడుతుంది ఎంటకాయ. పైకి అయితే లాగినప్పుడు ఎంటకాయ కిందకి వెళ్ళిపోకుండా దిగి వెళ్ళకుండా నీళ్ళకి ఫోర్స్కి అట్టా ఆగిపోతుంది, అక్కడ ఆగిపోతుంది. ఇప్పుడైతే మీకు ఎంటకాయ పెట్టి చూపిస్తాను చూడండి, అది అలా ఉంటుంది.